అపోస్తుల కార్యములు పదకొండో అధ్యాయం అన్యజనులను దేవుని వాక్యమంగీకరించురని అపోస్తులను ఉదయ ఎందంతటనున్న సహోదరులను వినిరి పేతులు ఎరుషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందినవారు నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనము చేసితివని అతనితో వాదము పెట్టుకునిరి అందుకు పేతురు మొదట నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగు వివరించి చెప్పిను నేను యొప్పే పట్టణములో ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని అప్పుడొక దర్శనము నాకు కలిగెను అది ఏదనగా నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఆకాశము నుండి దిగి నాయొద్దకు వచ్చెను దానివైపు నేను తేరిచూచి పరీక్షింపగా భూమి చతుష్పాద జంతువులను అడవి మృగములను ప్రాకిడు ఆకాశ ఆకాశపక్షులను నాకు కనబడెను అప్పుడు పేతురు నీవు లేచి చంపుకుని తినుమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని అందుకు నేను వద్దు ప్రభువా నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏది నా నోట ఎన్నడును పడలేదని చెప్పగా రెండవమారు ఆ శబ్దము ఆకాశమునుండి దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దని ఉత్తరమిచ్చును ఇలాగు ముమ్మారు జరిగెను తరువాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకొని పోబడెను వెంటనే కైసరయ్య నుండి నా యొద్దకు పంపబడిన ముగ్గురు మనుష్యులు మేమున్న ఇంటి యొద్ద నిలిచి ఉందిరి అప్పుడు ఆత్మనీవు భేదమేమీ చేయక వారితో కూడా వెళ్ళుమని నాకు సెలవిచ్చును ఈ ఆరుగురు సహోదరులు నాతో కూడా వచ్చిరి మేము కొన్నేలి ఇంట ప్రవేశించితిమి అప్పుడతడు నీవు యొప్పేకు మనుషులను పంపిపేతులో అను మారుపేరు గల సీమోను పిలిపించుము నీవును నీ ఇంటివారందరును ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలో అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన యొక్క దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపిను నేను మాటలాడనారంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదికి దిగిన ప్రకారము వారి మీదికిని దిగును అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మలో లేక పరిశుద్ధాత్మతో బాప్తిస్మము పొందుదురని ప్రభువు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసికుంటిని కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన మనకు అనుగ్రహించినట్టు దేవుడు వారికి కూడా సమానవరము ఉండగా దేవుని అడ్డగించుటకు నేను ఏపాటివాడనని చెప్పిను వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్ధమైన మారుమనస్సు దయచేసియున్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి స్టెఫను విషయములో కలిగిన శ్రమను బట్టి చెదరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవనికిని వాక్యము బోధింపక ఫేనికే కుప్రా అంత్యోకయ ప్రదేశముల వరకు సంచరించిరి కు్రియులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి వీరు అంత్యోకయకు వచ్చి గ్రీసు దేశపువారితో మాటలాడుచు ప్రభువైన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి ప్రభువు హస్తము వారికి తోడయుండెను గనుక నమ్మిన వారనేకులు తట్టు తిరిగిరి వారిని గూర్చిన సమాచారము ఎరూషలేములోనున్న సంగపువారు విని బర్ణభాను అంత్యోకయ వరకు పంపిరి అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిరహృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించును అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకునిన సత్పురుషుడు బహుజనులు ప్రభువు పక్షమున చేరిరి అంతటా అతడు సౌలును వెదకుటకు తారసునకు వెళ్ళి అతనిని కనుగొని అంత్యోకయకు తోడుకుని వచ్చును వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి ఆ దినములయందు ప్రవక్తలు ఎరూషలేము నుండి అంత్యోకయకు వచ్చిరి వారిలో అగబో అను ఒకడు నిలువబడి భూలోకమంతట గొప్ప కరవు ఆత్మ ఆత్మద్వారా సూచించును అది క్లౌదీయ చక్రవర్తి కాలమందు సంభవించును అప్పుడు శిష్యులలో ప్రతివాడును తన తన శక్తి కొలది ఉదయలో కాపురమున్న సహోదరులకు సహాయము పుంపుటకు నిశ్చయించుకును ఆలాగున చేసి బర్నబా సౌలు అను వారి చేత పెద్దల యొద్దకు దానిని పంపిరి